జగన్మోహన్ రెడ్డి అనే ఒక రాక్షసుడు చేసుకున్న పాపాలు ఇవాళ శాపాలుగా మారుతుంది. ఎక్కడ చూసినా కూటమికి ప్రజల నుంచి వచ్చిన స్పందన చూస్తా ఉంటే పవన్ కళ్యాణ్ గారి ఆశయం నెరవేరిందని అనిపిస్తా ఉంది మాకు. ఎక్కడ చూసినా వేలాది మంది ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి గద్దె గారి పాదయాత్రకి సంఘీభావం తెలుపుతున్నారంటే కూటమికి విజయం ఖాయం అనిపిస్తా ఉంది. మేము యాభై వేలు మెజార్టీ అనుకున్నాం, ఇంకా దాటే పరిస్థితి కనపడతా ఉంది. నిన్న నిన్న వంగవీటి రాధా గారు రోడ్ షో పెడితే రోడ్లు ఖాళీ లేవు. ఈ రోజు ఎక్కడ ఏ డివిజన్ మొదలుపెట్టినా జెండా కనపడితే కూటమి జెండా ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి సంఘీభావం తెలిపి ఈ ప్రజా కూటమి ఏదైతే ఉందో ఇది మా కోసం, మా భవిష్యత్తు మార్చడం కోసం ఈ కూటమి ఏర్పడిందని ఒక ఆలోచన ప్రజల్లోకి బలంగా వెళ్ళింది. కాబట్టి ఈ రోజు ఈ ప్రాంతంలో ఈ ప్రాంతంలో కృష్ణలంక ప్రాంతంలో ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి గద్దె గారి గెలుపుకి మేము కూటమికి మేము సపోర్ట్ చేస్తాం. ఓటు పదమూడో తారీఖు ఎప్పుడు వస్తుందో అని ప్రజలందరూ కూడా ఎదురు చూస్తా ఉన్నారు. అదేవిధంగా పెన్షన్దారుల్ని భయంపాంతులకు గురి చేస్తా ఉన్నారు. పెన్షన్ కావాలని టీడీపీ ఆపిందని చెప్తా ఉన్నారు. ప్రజలందరికీ అర్థం అవ్వాల్సింది, ప్రభుత్వం ఏదైతే ఎలక్షన్ కమిషనర్ హయాంలో ఉంటుందో ఎలక్షన్ కమిషనర్ హయాంలోనే పెన్షన్దారులు కూడా ఎలక్షన్ కమిషనర్ చెప్పినట్టు నడుస్తుంది, కానీ ఒక టీడీపీ చెప్తే నడవదు. ఏదైతే ఎలక్షన్ అవ్వగానే మీకు ఇంటింటికి ఎలా అయితే పెన్షన్ ఇచ్చారో టీడీపీ ఎన్డీఏ కూటమి గెలవగానే మీ పెన్షన్దారులందరూ కూడా ప్రతి అవ్వకి అమ్మకు కూడా ఇంటికి పెన్షన్ ఇస్తామని ఈ కూటమి ద్వారా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ రోజు ఉన్న పరిస్థితి చూస్తా ఉంటే విజయవాడ నడి ఒడ్డులో మూడు నియోజకవర్గాల్లో కూడా ప్రజలు స్వచ్ఛందంగా, అదేవిధంగా ఎన్టీఆర్ కృష్ణ ఎన్టీఆర్ జిల్లాలో ఏడు నియోజకవర్గాలు పార్లమెంట్ అభ్యర్థిని కూడా గెలిపిస్తామని, ఒక్కొక్క నియోజకవర్గానికి పాతిక వేల నుంచి యాభై వేలు మెజార్టీ ఇస్తామని స్వచ్ఛందంగా ప్రజలు రావటం ఇది ఒక గెలుపుకి సంకేతం అని తెలియజేస్తా ఉన్నాం. రాబోయేది రా వచ్చేది మా ప్రభుత్వమే. మా ప్రభుత్వంలో అన్ని అన్ని కులాల్ని అన్ని మతాల్ని అభివృద్ధి అయ్యే విధంగా ఈ కూటమి తీసుకెళ్లిద్దని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
జై జనసేన.